హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate, Hyderabad. చాలామంది తల్లిదండ్రులు కుటుంబ అవసరాల కోసం లేదా వాళ్ళ అవసరాల కోసం రకరకాల వ్యక్తుల దగ్గర అప్పులు తీసుకొని వాటిని తీర్చకుండానే చనిపోవడం అనేది జరుగుతూ ఉంది. చనిపోయినటువంటి వ్యక్తి యొక్క భార్య, పిల్లలు ఎవరెవరు ఏ నిష్పత్తిలో ఈ యొక్క అప్పుల్ని చెల్లించాలనేది ప్రశ్నిస్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు. ఒకటి గుర్తుంచుకోండి, సిపిసి అనేటువంటి ఒక చట్టం ప్రకారం సెక్షన్ ఫిఫ్టీ ఏం చెప్తా ఉందంటే, చనిపోయి అప్పు తీసుకున్నట్టు చని తీసుకొని చనిపోయినటువంటి వ్యక్తి యొక్క వారసులు ఒక వ్యక్తి అప్పంత కట్టాలన్నా, లేదు చిన్నోడు కట్టాలన్నా, పెద్దోడు కట్టాలన్నా, నిష్పత్తి ఏంటి అనేది వాళ్ళిద్దరి మధ్యన వైరం, గొడవ జరుగుతున్నాయి. చనిపోయినటువంటి వ్యక్తి ఓ పది లక్షలు అప్పు ఉంది అనుకోండి, అతనికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, భార్య ఉంది. అయితే భార్య కట్టాలన్నా, పెద్ద కొడుకు కట్టాలన్నా, చిన్న కొడుకు కట్టాలన్నా, నువ్వే కట్టు నువ్వే కట్టని గొడవలు పడుతున్నటువంటి పరిస్థితులు, ఆ రకమైనటువంటి వాతావరణం ఈ దేశంలో కొనసాగుతా. చట్టం ఏం చెప్తా ఉందంటే సెక్షన్ ఫిఫ్టీ అనేటటువంటి సిపిసి చట్టం, ఎవరైనా అప్పులు తీసుకొని తల్లి లేదా తండ్రి చనిపోతే ఆయనకు ఉండేటటువంటి వారసులందరూ వాళ్ళకు వచ్చేటటువంటి వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తిలో ఎంత పర్సెంటేజ్ అయితే వస్తుందో, ఎంత షేర్ అయితే వస్తుందో అంతే షేర్ ప్రకారంగా అప్పులు కూడా కట్టాలి. తండ్రి పేరు మీద లేదా తల్లి పేరు మీద ఉండేటటువంటి అప్పులు, ఆస్తులు, అప్పులు ఆస్తులు సమానంగా, ఆస్తులు సమానంగా పంచుకున్నప్పుడు అప్పులు కూడా సమానంగా కట్టాలనేటటువంటి ధర్మ సిద్ధాంతం, పద్ధతి, చట్టం అనేది చెప్తా ఉంది. కాబట్టి చనిపోయినటువంటి వ్యక్తి చేసినటువంటి అప్పులు రేషియో ఎంతమంది కొడుకులు ఉంటే అంతమంది వారసులు, భార్య పిల్లలతో సహా వారసులందరూ సమానంగా కట్టాలి, ఆస్తులు కూడా సమానంగా తీసుకోవాలనేది చట్టం చెప్తుంది. Thank you.